శివలింగం ఆకారం వెనుక సైన్స్ రహస్యం తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, మనలో ప్రతి ఒక్కరికి తెలిసిన పవిత్రమైన రూపం శివలింగం. భారతదేశంలోని ప్రతి శివాలయంలో మనం చూడగలిగేదే ఇదే రూపం. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు శివుణ్ణి లింగ రూపంలోనే పూజిస్తారు? ఎందుకు ఆయనకు చేతులు, కాళ్ళు, ముఖం లాంటి మానవ రూపం లేదు? ఆ ఆకారం వెనుక రహస్యం ఏమిటి? ఇది కేవలం భక్తి కాదు, సైన్స్ కూడా. పురాణాల ప్రకారం శివలింగం అంటే లియం అంటే సృష్టి, గమ్ అంటే లయ, అంటే సృష్టి మరియు లయకు ప్రతీక. అందుకే శివలింగం అర్థం ప్రపంచం ఆరంభం మరియు అంతం ఒకటి అని సూచించిన రూపం. ఇక కానీ సైన్స్ దృష్టిలో చూసిన శివలింగం ఆకారం చాలా ప్రత్యేకమైనది. ఇది కేవలం ఒక దేవాలయం ప్రతీక కాదు, ఒక శక్తి కేంద్రీకరణ యంత్రం. భౌతిక శాస్త్రం ప్రకారం శివలింగం యొక్క ఆకారం ఎలిప్సోయిడ్ లేదా కోస్మిక్ ఎనర్జీ ఫీల్డ్ లాగా ఉంటుంది. ఇది విశ్వాసంలోని శక్తి తరంగాలను ఆకర్షించి కేంద్రంలో కేంద్రీకరిస్తుంది. ఇలా మనం ఆలయంలో శివలింగం ముందు నిలబడి ఉంటే ఆ ఆకారం మన చుట్టూ ఉన్న పాజిటివ్ వైబ్రేషన్లను రిఫ్లెక్ట్ చేసి మన మీద పడుతుంది. అందుకే శివాలయంలో లోపలికి వెళ్తే ఒక ప్రశాంతమైన శక్తి, కాంతి, చల్లదనం అనిపిస్తుంది. సైన్స్ చెప్తుంది, ప్రపంచంలోని ప్రతి శక్తి ఒక వృత్తాకారం లేదా గోళాకారంలో వ్యాప్తి చెందుతుంది. శివలింగం ఆ కాస్మిక్ ఎనర్జీని సెంటర్లోకి లాగుతుంది. అందుకే శివలింగం ముందు నిలబడి Om Namah Shivaya అని జపిస్తే మన శరీరంలోని ఎనర్జీ సర్క్యూట్ చక్రాలు సరిగ్గా సింక్ అవుతాయి. అంటే ఇది కేవలం ఆరాధన కాదు, ఒక సైన్స్ బెస్ట్ ఎనర్జీ యాక్టివేషన్ ప్రక్రియ. ఇప్పుడు చూద్దాం ఎందుకు శివలింగంపై ఎల్లప్పుడూ నీరు పోస్తారు. అది కేవలం ఆచారం కాదు, నీరంటే కూలింగ్ ఎనర్జీ. శివుడు అత్యధిక శక్తిని కలిగిన రూపం. ఆ శక్తిని సంతులనం చేయడానికి నీటిని ఎప్పటికీ ప్రవహింపజేస్తారు. అభిషేకం సమయంలో నీరు, పాలు, తేనె, గంధం ఇక ఇవన్నీ శక్తి తరంగాలపై ప్రభావం చూపుతాయి. అందుకే శివలింగం ముందు ఉన్నవారు తాజా ప్రశాంతమైన ఎనర్జీని అనుభవిస్తారు. శాస్త్రవేత్తలు చెప్తున్నారు, శివలింగం ఒక నేచురల్ ఎనర్జీ జనరేటర్. ఆ ఆకారం కూడా సృష్టి తరంగాలు ఏమిటవుతాయి? చాలామంది పరిశోధకులు కూడా చెప్తున్నారు, శివలింగం చుట్టూ ఉన్న మైక్రో ఎనర్జీ ఫీల్డ్ మన హృదయ స్పందన, మైండ్ కాన్సన్ట్రేషన్ ఇక ధ్యానం స్థితిని స్థిరపరుస్తుందని. అందుకే శివ ఆలయాలు తరచూ పర్వతాల మీద, నదీ తీరాల దగ్గర లేదా అయస్కాంత శక్తి ఉన్న ప్రదేశాల్లోనే ఉంటాయి. అవి భూమి యొక్క నేచురల్ ఎనర్జీ పాయింట్స్. ఇక ఒక విశ్వసూత్రం, ప్రపంచం లింగాకారం నుంచే పుట్టిందని అనేక వేదాలు చెప్తున్నాయి. మన సౌరమండలం, గ్రహాల కక్షలు, గెలక్సీల ఆకారం అన్నీ శివలింగం ఆకారంలోనే ఉన్నాయి. శివుడు అంటే అనంత శక్తి, శివుడు అంటే ఆ శక్తికి ప్రతీకాత్మక శాస్త్రీయ రూపం. అంటే దేవుడు అంటే కేవలం విగ్రహం కాదు, ఒక ఎనర్జీ ఫార్మ్. దానిని మనం ఆరాధన ద్వారా కనెక్ట్ అవ్వడం, అదే Shiva tatvam. అందుకే ఫ్రెండ్స్, శివలింగం ఆకారం కేవలం భక్తి గుర్తు కాదు, అది ఒక కాస్మిక్ ఎనర్జీ సైన్స్. మనం శివలింగం ముందు జపం చేసినప్పుడు మన మెదడు నుంచి వచ్చే తరంగాలు ఆ ఎనర్జీ ఫీల్డ్తో సింక్ అవుతాయి. దాంతో మనలో నిశ్చలం, శాంతి, బలం పెరుగుతాయి.
అందుకే శివుడు నాశనకర్త కాదు, సృష్టి మూలం. శివలింగం అంటే ప్రపంచం పుట్టిన బిందువు, మనలోని శక్తికి ప్రతిబింబం. శివలింగం వెనుక ఉన్న రహస్యం ఇది. భక్తి రూపంలో ఉన్న శాస్త్రం, శాస్త్ర రూపంలో ఉన్న భక్తి. కాబట్టి తర్వాత మీరు శివలింగం ముందు నిలబడి Om Namah Shivaya అని జపిస్తే గమనించండి, మీరు ఒక దేవుణ్ణి మాత్రమే పిలుస్తున్నారా లేక విశ్వం మొత్తాన్ని మీలోకి ఆహ్వానిస్తున్నారా? హరహర మహాదేవ.